Ramoj టీవీకి స్వాగతం.
ముఖ్యంగా ఈరోజు సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయ సముద్రం మండలంలో రెడ్డిపల్లి, కొరపాడు, నీలారెడ్డిపల్లి, చెన్నంపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం కొనసాగుతూ ఉంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్తున్నాము. ఎన్నికల ప్రచారంలో భాగంగానే ప్రతి ఒక్కరికి సంక్షేమం, ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమం అందిందా లేదా అని చెప్పేసి వారిని అడిగి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి వారిని కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా రాష్ట్రంలో జగనన్న పాలన మళ్ళీ రావాలని ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు, కోరుకుంటున్నారు. అలాగే నిన్న నిన్న జరిగి నిన్న ఇడిచిన మేనిఫెస్టో కూడా పేదలను మరింత అభివృద్ధి చేసేదానికి, పేదల కోసమే ఈ మేనిఫెస్టో కూడా రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాలలో భాగంగానే ఇడిచిన చిన్న మేనిఫెస్టోను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సంచలనం సృష్టించింది. ఈ అలాగే ఆ నవరత్నాలతోనే పథకాలతోనే కొనసాగిస్తూ మళ్ళీ పేదలను మరింతగా ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచన మా జగనన్న లక్ష్యం. పేదలు అభివృద్ధి చెందితే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో మా జగనన్న సీఎం చేసుకొని పేదలను మరింత అభివృద్ధి చేసి రాష్ట్రంలో ఉండే పిల్లల భవిష్యత్తు గురించి అలాగే పథకాలను సవరించడం జరిగింది. ఈ పథకాలను ఇలాగే కొనసాగిస్తూ రాష్ట్రంలో ప్రజలందరికీ సంక్షేమం అందించేలా, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేలా ఆ పనిచేస్తున్నారు మా జగనన్న. మా జగనన్న కోసమే, మా జగనే మాకు నమ్మకం, మా జగనన్నే మా భవిష్యత్తు, మా జగనన్న కోసమే ఈరోజు ప్రజలంతా ఆ పనిచేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ఈ ఎన్నికల ప్రచారాన్ని కూడా వేగంగా ముందుకు తీసుకువెళ్తున్నాం. పదో తేదీ వరకు టైం ఉంది. మే నెల పదో తేదీ వరకు దాదాపు అంటే సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని కలుసుకున్నాము. మా జగనన్న ఇచ్చిన సంక్షేమమే మా ఎన్నికల ప్రచారానికి ముందుకు తీసుకువెళ్తున్నాము. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో అభివృద్ధి కూడా ఒక సచివాలయము, ఒక రైతు భరోసా కేంద్రము, ఒక విలేజ్ క్లినిక్, పాల డైరీలు కూడా ఇలా ఎక్కడ ఏ పంచాయతీలో చూసినా అభివృద్ధి అలాగే ఉంది, సంక్షేమం కూడా అలాగే ఉంది. ఇంకా రాబోయే ఎన్నికల్లో మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకొని ఇంకా మంచి అభివృద్ధిని, మంచి సంక్షేమం అందిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం. ఆరు వందల హామీలు ఇచ్చి యాభై పేజీలతో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కనీసం దాంట్లో పది శాతం కూడా అమలు చేయలేదు. ఈ రోజు మా జగనన్న వచ్చిన తర్వాత నవరత్నాల పథకాలలో భాగంగా దాదాపు అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నెరవేర్చారు. ఈరోజు ప్రజలను ఇంత ప్రజలను ఆర్థికంగా, సామాజికంగా ఇంత ఎదుగుదలకు తోడ్పాటును అందించారు మా జగనన్న. ఖచ్చితంగా మా సంక్షేమ పథకాలే మా విజయానికి కారణమవుతాయి.
ట్రిప్పర్ ట్రిప్పర్ డ్రైవర్ నాయకత్వం, టిప్పర్ డ్రైవర్ నాయకత్వం.
సింగనమల నియోజకవర్గంలో మా టిప్పర్ డ్రైవర్ వీరన్న ఎన్నికల ప్రచారం చాలా జోరుగా సాగుతూ ఉంది. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధే రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్ అభ్యర్థులని గెలిపించబోతా ఉన్నాయి. ఎందుకు ఈ మాట గర్వంగా చెప్తున్నామంటే, గత కాల గత కాలంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అభివృద్ధిని జగనన్న ఈ ఐదు సంవత్సరాల్లోనే చేసి చూపించారు. ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధే ఈ రోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కూడా గె గెలుస్తాము అనే ధైర్యము, నమ్మకంతో ముందుకు సాగుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రానికి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగా ఉండాలంటే రాబోయే కాలానికి కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది అని మేము గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పగలుగుతున్నాం. జగన్ మీద ఛార్జ్ షీట్ వేయడం అనేది ఆ తెలుగుదేశం నాయకుల వాళ్ళ కుళ్ళు కుతంత్రాలకి ఇది ఒక నిదర్శనం. ముందు నుంచి చూస్తానే ఉన్నాము. ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా అభివృద్ధి జరుగుతున్నా కూడా ఏదో విధంగా అడ్డుపడము, లేదంటే దాన్ని ఆ ఎల్లో మీడియా ద్వారా దుష్ప్రచారం చేయడము, ఇది ముందు నుంచి అలవాటైంది. అందులో భాగంగానే ఈ రోజు కూడా చేశారు తప్ప వాళ్ళ వాళ్ళ కొత్తగా ఏమీ లేదు. వాళ్ళకుండే నీచ రాజకీయం అనేది మరొక్కసారి బయటపడింది. మేము చేస్తున్న ప్రచారంలో నియోజకవర్గం అంతా తిరుగుతూ ఉన్నాము. ఎక్కడే కానీ గతంలో పోల్చుకుంటే ఇప్పుడైతే స్థానికంగా ఉండే సమస్యలు కూడా చాలా వరకు తీరాయి. మామూలుగా కొన్ని కొన్ని సాల్వ్ కాని ఉంటాయి, వాటిని కూడా త్వరగతిన పూర్తి చేస్తామని కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విధంగానే ముందుకు సాగుతా ఉన్నాం.